ఇంటి నిర్మాణంలో ప్లానింగ్ అనేది ఎంతో ముఖ్యమైన అంశం. మనకు నచ్చిన విధంగా ఇంటి నిర్మాణం చేసుకోవాలంటే బిల్డింగ్ ప్లానింగ్ కోసం సమగ్ర ప్రణాళికను రూపొందించడానికి ఆర్కిటెక్ట్లు, సివిల్ ఇంజనీర్లు, ఇంటీరియర్ డిజైనర్ల అభిప్రాయాలు అవసరం. అందుబాటులో ఉన్న కొద్దిపాటి స్థలంలోనే ఇంటి నిర్మాణ ప్లాన్ కావాలంటే మాత్రం ఆర్కిటెక్ట్ను సంప్రదించడం బెస్ట్. ప్లాన్ ప్రకారం నాణ్యంగా నిర్మాణం జరగాలంటే స్ట్రక్చరల్ ఇంజనీర్ పర్యవేక్షణ తప్పనిసరి. ఫీజులకు భయపడి చాలామంది వీరిని సంప్రదించరు. మేస్త్రీలు, పనులు చేయించే గుత్తేదారుల మీదే చాలామంది ఆధారపడుతుంటారు. అలాంటప్పుడే అనుభవం లేని వారి కారణంగా పలు తప్పులు దొర్లుతుంటాయి. అయితే బీహార్ రాష్ట్రంలో ఓ ఇంటికి సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ ఇంటి ముందు నిలబడి చూసిన వారికి అది ఇల్లులాగానే కనిపిస్తుంది. పక్కకు వెళ్లి చూసిన వారు ఆశ్చర్యపోతున్నారు. ఫోటోను చూసిన నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. బీహార్లోని ఖగాడియా జిల్లాలో 6 అడుగుల అతి తక్కువ వెడల్పుతో ఓ ఇంటిని నిర్మించారు. ఆ ఇంటిని చూసిన వారు ఇదెలా సాధ్యమని షాక్కు గురవుతున్నారు. ఇది గ్రేట్ వాల్ ఆఫ్ చైనా మాదిరిగా ఉందని, అందులో మనుషులు నివసించడం సాధ్యమేనా, మరెందుకు నిర్మించినట్లు అంటూ కామెంట్లు పెడుతున్నారు.